Hi friends, welcome to my channel. ఇప్పుడైతే లాస్ట్ ఇయర్ స్కూల్లో ఏదో ఫంక్షన్ ఉందంట. ఈవినింగ్ 5 గంటలకి రమ్మన్నారనమాట. ఇప్పుడైతే అక్కడికి వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత వీడియో మొత్తం చూపిస్తాను, ఓకేనా? ఫ్రెండ్స్, మేమైతే వెళ్తున్నాం అనమాట లాస్ట్ ఇయర్ స్కూల్కి. టైం అయిపోయిన తర్వాత 4:30కి లాస్ట్ ఇయర్ అయితే ఇంటికి తీసుకొచ్చేసాము. ఇంటికి తీసుకొచ్చిన తర్వాత మళ్ళీ రెడీ చేసి ముగ్గురం కలిసి వెళ్తున్నాం అనమాట. స్కూల్కి అయితే వచ్చేసాము. నేనేమో షార్ట్ వీడియో కానీ వీడియో తీసి పెట్టుకుంటే మా ఆయన మొత్తం లాంగ్ వీడియో తీశారనమాట. అందుకే షార్ట్ వీడియోది కొంచెం బ్లర్గా కనిపిస్తుంది అది లాంగ్ వీడియోలో పెడితే. సో లాస్ట్ అయితే హాయ్ చెప్తుంది అనమాట. స్కూల్ అయితే భలే డెకరేట్ చేశారండి, చాలా బాగుంది స్కూల్ అయితే. పిల్లల పర్ఫార్మెన్స్ కూడా ఉందంట. సో మనకి కొత్త కదా, ఫస్ట్ టైం కదా, లాస్ట్ ఇయరే జాయిన్ చేసాం కాబట్టి మనకి ఇవన్నీ తెలీదు. పిల్లలైతే మంచిగా రెడీ అవ్వేసి ట్రెడిషనల్ డ్రెస్సులతో రెడీ అవ్వేసి మంచి మంచి పర్ఫార్మెన్స్లు అయితే చేస్తున్నారనమాట. ఫస్ట్ పిల్లలు వచ్చేసి ఈ వీడియో సోమవారం అనమాట. సో కార్తీక సోమవారాలు అవుతున్నాయి కదా, సోమవారం రోజే పూజ అయితే పెట్టారనమాట. మంచిగా శివుడి పాటలకి పిల్లలు ప్రాక్టీస్ చేసి సాంగ్స్ పాడడం, డాన్స్లు అవన్నీ ఏర్పాటు చేశారనమాట. మొత్తం గ్రౌండ్ మొత్తంలో శివలింగం ప్లస్ డమరుకం షేప్లో మొత్తం గీసేసి దానిపైన అయితే దీపాలు పెట్టి ఇలా వచ్చిన పేరెంట్స్ అందరి చేత దీపాలు అయితే వెలిగించేస్తున్నారు. ఇంకా నేను కూడా లాస్యని తీసుకొచ్చానమాట. లాస్యని అయితే నార్మల్గానే రెడీ చేశానండి. ఇంతకు ముందు కృష్ణాష్టమికి వేశాను కదా డ్రెస్, ఆ డ్రెస్సే కాకపోతే లంగా జాకెట్ లాగా అప్పటికప్పుడు మొత్తం కలిపి కుట్టేశాను అనమాట. గౌన్ లాగా లంగా జాకెట్టే గౌన్లా కుట్టేశాను, వేయడానికి కుదరలేదని చెప్పి. ఇంకా అందుకే దాన్ని పట్టు క్లియర్గా చూపించలేదు కాబట్టి చెప్తున్నాను అనమాట. ఇంకా పిల్లల పేరెంట్స్ అయితే చాలామంది వచ్చారండి. నేను ఇంకా న్యూ పిల్లల పేరెంట్స్ మాత్రమే అనుకున్నాను, కానీ చాలామందే వచ్చారు. సో ఇంకా పిల్లల చేత పెద్దవాళ్ళు అందరూ దీపాలు అయితే వెలిగిస్తున్నారు అనమాట. ఇంకొక పక్క నేను లాస్య కూడా. మాకు ఇది కొంచెం ఫస్ట్ టైం కదా, కొత్తగా ఉందన్నమాట. భలే అనిపించింది, భలే హ్యాపీగా. ఇంకా నేనైతే లాస్య చేత దీపాలన్నీ వెలిగించాను అనమాట. నేను ఇదేదో నార్మల్గా చేస్తారులే అనేసి ఎలా పడితే అలా వచ్చేసాను. నేనైతే నా గెటప్ చూస్తేనే తెలిసిపోద్ది. అందరూ మంచిగా రెడీ అయ్యి వచ్చారనమాట. నేను మాత్రమే ఇలా వచ్చేసాను, ఎలా ఉంటే అలా. అంటే నార్మల్గా డ్రెస్ వేసుకొని వచ్చేసాను అనమాట. కానీ పేరెంట్స్ అందరూ కూడా మంచిగా చీరలు అవి కట్టుకొని వచ్చారు. చాలామందికి ముందే తెలుసు కాబట్టి, కానీ నాకు ఇలా జరుగుతుంది అని ఏం తెలీదు.
చాలు చాలు చాలే.
మహిళా మండలందరికీ విజ్ఞప్తి అండి, దీపాలు వెలిగించే క్రమంలోని మీ శారీస్ని చక్కదిద్దుకొని వెలిగించవలసిందిగా కోరుతున్నాం.
అలా కాదు, ఇలా ఇలా ఇలా.
ఏ లాస్య, ఏయ్
I would like to invite Harshita from 4th class to perform a dance Bharata Vedamuka song.
చూడట్లేదు. Lasya చూడు, ఏయ్ Lasya ఎక్కడ మరి తీసుకురావాలి కదా.
ఏ హరి, హరి, హరి.
స్వామి ఎప్పుడు స్వామి వచ్చిందా?
ఇంకా దీపాలను వెలిగించిన తర్వాత అయితే పిల్లలు డాన్స్ పర్ఫార్మెన్స్లు చేయడం స్టార్ట్ చేశారనమాట. ఇక్కడ చూస్తారా, నమశివాయ అని రాశారు, భలే రాశారు కదా బంతి పువ్వులతో అనమాట. ఇంకా ఈ పాప వచ్చేసి పౌర్ణమి మూవీలో సాంగ్ అయితే డాన్స్ చేస్తుంది అనమాట. చాలా బాగా వేస్తుంది. నేను బ్యాక్గ్రౌండ్లో సాంగ్ పెడితే మళ్ళీ నాకు కాపీరైట్ క్లెయిమ్ పడుతుంది కదా అని నేను సాంగ్ పెట్టలేదు, కానీ సాంగ్తో వింటే నిజంగా గూస్ బంప్స్ వచ్చాయన్నమాట నాకైతే. అదేంటో దేవుడి పాటలు బేస్ వాయిస్ అదే బేస్గా వినిపిస్తే కొంచెం అలా అనిపిస్తుంది కదా మనకు. ఇంకా మా ఆయన వచ్చేసి కింద సరిగ్గా కనిపించట్లేదని పైకి స్కూల్ పైకి అయితే వెళ్ళి వీడియో అయితే తీస్తున్నారనమాట. చూసారు ఎంత బాగా కనిపిస్తుంది కదా. ఇంక ఈ పాపతో పాటు ఇంకా చాలామంది గ్రూప్ పర్ఫార్మెన్స్లు కూడా చేశారనమాట. నేనైతే మీతో ఒక చిన్న విషయం అయితే చెప్తాను, భయపడొద్దు. అండ్ మీరేమనుకుంటున్నారో కూడా కామెంట్ చేయడం అయితే మర్చిపోద్దు అస్సలకి. నేను ఎక్కువగా యూట్యూబ్ వీడియోస్లో థ్రిల్లింగ్ వీడియోస్ లేకపోతే గోస్ట్ హంటర్ వీడియోస్ అలాంటివి ఉంటాయి కదా, అంటే డూప్లికేట్ అని కాదు కానీ హర్రర్ వీడియోస్ అలాంటివి చూడడం ఇష్టం అనమాట నాకు, బాగా ఇంట్రెస్ట్. మొన్న ఏమైందంటే మధ్యాహ్నం అంతా పనులు చేసుకుంటూ అలాంటి స్టోరీసే వింటూ ఉన్నాను. ఇంకా ఈవినింగ్ అయింది, నైట్ అయిన తర్వాత బాగా నైట్ అయింది పార్సల్స్ అవన్నీ చేసి పెట్టేసరికి. ఇంకా నేను ఒక్కదాన్నే బయటకు వచ్చాను అనమాట. బయట అంతా చాలా చీకటిగా ఉంది. ఫోన్ ఫ్లాష్ చేసుకుంటూ బాత్రూమ్ వైపు అయితే వెళ్తూ ఉన్నాను. సడన్గా నాకు ఆ థాట్ వచ్చిందనమాట. అంటే నేను విన్నవి అవన్నీ ఒకేసారి గుర్తుకొచ్చాయి. సడన్గా నా ఫోను ఫ్లాష్ ఉంటుంది కదా, అది దానికి అదే బ్లింక్ అవ్వడం స్టార్ట్ అయిందనమాట. ఈ ఫోన్ కొని మహా అయితే ఒక 4 మంత్స్ అవుతుంది. ఫోన్కి ఎలాంటి ప్రాబ్లం లేదు. ఇప్పటికొచ్చి ఒక చిన్న స్క్రాచ్ కూడా అవ్వలేదన్నమాట. అలా చూసుకుంటాను నా ఫోన్ని. అలాంటిది దానికి అదే బ్లింక్ అవ్వడం స్టార్ట్ అయింది. నాకేమో చాలా భయం వేసింది. మళ్ళీ టార్చ్ ఆన్ చేద్దామని ఇలా ఫోన్కి టచ్ చేశాను. ఫోన్ ఏమో నా చేతుల్లో నుండి ఎగిరిపడి బాత్రూమ్ గట్టు మీద అయితే పడిందనమాట. ఇంకా నేను గబగబా వెళ్ళి బాత్రూమ్ లైట్ ఆన్ చేసి ఫోన్ అయితే అంచు పగిలిందనమాట.
ఫోన్.
సో నాకు చాలా ఆశ్చర్యం వేసింది. ఎందుకంటే ఇన్ని రోజుల నుండి ఎలాంటి డ్యామేజ్ లేకుండా చూసుకున్నాను. ఇంత సడన్గా అసలు ఫోన్ ఎలా పడేసాను, నా చేతిని ఎవరో ఇలా పైకి విసిరేసినట్టు అనిపించింది అనమాట. ఆ విసిరిన చేతిలో నా ఫోన్ ఉంది. ఫోన్ వెళ్ళి బాత్రూమ్ గట్టు పైన పడింది. అంత సడన్గా అలా జరిపిందనమాట. నాకైతే 2 రోజులు నైట్స్ మొత్తం అదే ఆలోచన. మీరేమంటారో కామెంట్ చేయండి. ఇది నా భ్రమ లేకపోతే ఇంకేమైనా.